హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం భోగి పళ్ళు ఎలా పోయాలి, ఏ వయసు పిల్లలకి పోయాలి, అలాగే ఎప్పుడు చేయాలి అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియో చివరిలో అందరికీ కామన్గా వచ్చే కొన్ని క్వశ్చన్స్ని నేను ఆన్సర్ చేస్తానండి లాస్ట్లో, కాబట్టి వీడియోని కంప్లీట్గా చూడండి. అయితే ముందుగా మనం భోగి రోజు ఉదయాన్నే పిల్లలకి సున్నిపిండి రాసి నలుగు పెట్టి తలస్నానం చేయించాలండి. ఆ తర్వాత వాళ్ళకి కొత్త బట్టలు వేయాలి. ఆ తర్వాత మనం దేవుడికి రోజు ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా పూజ చేసుకొని పూజ చేసుకోవాలండి. అలాగే ఆ తర్వాత మనం భోగి పళ్ళ కోసం కావలసినవన్నీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఒక పీట వేసి దానిపై ఒక వస్త్రం వేసి అన్ దాని మీద పిల్లల్ని కూర్చోబెట్టాలి. అలాగే ఆ ముందు మనం భోగి పళ్ళు పోయడానికి కావలసిన వస్తువులు ఏంటో మనం సిద్ధం చేసుకోవాలి. ఒక పళ్ళెంలో పువ్వుల రేకులు, ఏవైనా పువ్వులు తీసుకోవచ్చండి. గులాబీ పూలు, బంతి పూలు, చామంతి రేకులు, ఇలాంటి ఏ ఏ పువ్వులైనా తీసుకోవచ్చు. తీసుకుని అవి రేకులుగా చేసి ఒక పళ్ళెంలో వేసుకు వేసుకోవాలండి. అలాగే పదకొండు నాణ్యాలకు తక్కువ కాకుండా రూపాయి బిళ్ళలను వేసుకోవాలి. అలాగే చాలా మంది ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్కలాగా వేస్తారండి. కొంతమంది శనగలు వేసుకుంటారు, కొంతమంది చెరుకు ముక్కలు కూడా వేసుకుంటారు. ఆ ఇందులో అవన్నీ ఎవరికి కావాల్సిన వాళ్ళన్నీ కలుపుకొని దాని తర్వాత మనం ముఖ్యంగా రేగిపళ్ళను కూడా కలుపుకోవాలి. రేగిపళ్ళు వేయడం వల్ల మనకి ఏంటంటే పిల్లలకి ఏ రోగ రోగాలు బారిన పడకుండా ఉంటారని రేగిపళ్ళను పోస్తారండి. అలాగే వాళ్ళకున్న దిష్టి అంతా కూడా పోతుంది. సూర్యుడు ఉత్తరాయణం ఉన్న ఉత్తరాయణంలో ఉన్నప్పుడు భోగిపళ్ళు పోయడం వల్ల పిల్లలకి ఆయుష్ అనేది వృద్ధి అవుతుందండి. మనం భోగిపళ్ళు పోసేటప్పుడు చిన్నపిల్లల్ని శ్రీమన్నారాయణగా భావించి రేగిపళ్ళు పోయాలండి. ఇప్పుడు భోగిపళ్ళు ఎలా పోయాలో చూద్దాము. చిన్నపిల్లల్ని మనం వేసిన పీట మీద కూర్చోబెట్టి నుదుటను కుంకుమ పెట్టండి. ముందుగా ఆ కలిపిన రేగిపళ్ళని ఒక దోసిట్లో తీసుకుని మూడు సార్లు కుడి వైపున, మూడు సార్లు ఎడమ వైపున తిప్పి నెత్తిపై నుంచి పోసేయాలండి. అలాగా మనం చిల్లర నాణ్యాలు అన్నీ కలిపి భోగిపళ్ళు వాళ్ళకి వేయడం వల్ల శని దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇది భోగిపళ్ళు పోసే విధానం. ఇప్పుడు మనం కం కామన్గా అందరికీ కామన్గా ఏమైనా డౌట్స్ తెలుసుకుందామండి. ఇప్పుడు అందరికీ కామన్గా వచ్చే డౌట్స్ తెలుసుకుందాం. చిల్లర డబ్బులు ఏం చేయాలంటే ఆ డబ్బుని మనం ఎవరికైనా దానంగా ఇచ్చేస్తే మంచిదండి. దాని తర్వాత భోగిపళ్ళు ఏ సమయంలో పోయాలి అంటే భోగి భోగి రోజు ఉదయం నుంచి సూర్యాస్తమయం అయ్యేలోపు ఎప్పుడైనా భోగిపళ్ళు పోసుకోవచ్చండి. అలాగే కొంతమందికి ఫస్ట్ టైం పోస్తుంటారు కదా పిల్లలకి, అది వాళ్ళు ఏ సంవత్సరంలో ఏ సంవత్సరం పోయాలి, ఒకవేళ మొదటిసారి వాళ్ళకి పోస్తుంటే అంటే ఒక సంవత్సరంలో పిల్లలకు పోయొచ్చు. అలాగే మళ్ళీ మూడో సంవత్సరం ఐదో సంవత్సరం వాళ్ళకి పోయొచ్చు, అదే మొదటిసారి పోయడం అయితే. అలా కాదు ఆల్రెడీ ఒకసారి పోసామంటే వాళ్ళకి ఏ సంవత్సరం పిల్లలకైనా మనం ఒకటి నుంచి ఐదో సంవత్సరం లోపు పోసుకోవచ్చండి.
మనకి భోగిపళ్ళు పోసేటప్పుడు ఎవరినైనా ఎంతమందిని పిలవాలి అంటే ఒక ఐదుగురిని పిలుచుకుని వాళ్ళకి తాంబూలం, తాంబూలం అంటే అరటిపళ్ళు, తమలపాకు, పోపు చెక్క, చిల్లర డబ్బులు ఇవన్నీ పెట్టిస్తారండి. మనం మన ఇష్టం అంటే ఐదుగురు కానీ, తొమ్మిది మంది కానీ, పదకొండు మందికి కానీ ఇవ్వచ్చు. ఇలా మనం భోగిపళ్ళు పోసుకోవడం వల్ల పిల్లలకి చాలా మంచి జరుగుతుందండి. ఇంత అండి వీడియో. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి.